ఘట్కేసర్ మున్సిపాలిటీలో BRS party working president KTR మరియు మేడ్చల్ శాసనసభ్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు సహకార సంఘం బ్యాంకు ఎదురుగా రైతులతో కలిసి రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస గౌడ్, బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మందా సంజీవరెడ్డి, మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, ఘట్కేసర్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నాగులపల్లి రమేష్, ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, రైతు సహకార సంఘం డైరెక్టర్లు రేసు లక్ష్మారెడ్డి, చందుపట్ల ధర్మారెడ్డి, మాజీ రైతు సహకార సంఘం చైర్మన్ డొంకరి భిక్షపతి గౌడ్, కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రైతు రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ వెంటనే.
మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి, హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు రైతులను నిండా ముంచిన విషయాన్ని మీకు అందరికి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఘట్కేసర్ మండలంలో సుమారు 1200 మంది, 1230 మంది రైతులు ఇక్కడ లోన్లు తీసుకుంటే మరి మొదటి విడతగా 1,00,000 రూపాయలు, 1,50,000, 2 లక్షల చొప్పున నెల రోజుల్లో మాఫీ చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి గారు ఈ కోఆపరేటివ్ బ్యాంకులో ఘట్కేసర్ సహకార సంఘంలో ఒక్క రైతు కూడా రుణమాఫీ కాలేదన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, యూనియన్ బ్యాంక్ కానీ ఎస్బీఐ బ్యాంకులో కూడా 100 మంది రైతులు రుణాలు తీసుకుంటే వారికి కూడా ఒక్క రూపాయి కూడా రుణమాఫీ కాని విషయం ఈరోజు ఘట్కేసర్ మండలంలో 1330 మంది రైతులు మరి ఈరోజు వారిని నడ్డి విరిసి వారిని బజార్ పాలు చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఒక్క నిమిషం కూడా అధికారంలో ఉండడానికి వీల్లేదు. మరి ప్రజల తిరుగుబాటు, రైతుల తిరుగుబాటు ఏ విధంగా ఉంటుందో యావత్ తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏది ఏమైనా ఘట్కేసర్ మండలంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేసేంత వరకు ముఖ్యమంత్రిని, రాష్ట్ర మంత్రులను వేటాడి వేటాడి వెంటాడి వెంటాడి తరిమి తరిమి బీఆర్ఎస్ పార్టీ కొడుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ దగల్బాలు మాటలు పలుకుతూ ఎంకటికి అందరూ అది నోరా మోరే అందరూ.
సహకార బ్యాంక్ దగ్గర మన రైతుల రుణమాఫీ విషయమై ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఉమ్మడి మండలం నుంచి అందరికి విచ్చేసిన రైతులకు, నాయకులకు అందరికీ కూడా మా పార్టీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేస్తానని చెప్పి రైతులకు అతను 31,000 కోట్ల రుణమాఫీ అని చెప్పడం జరిగింది. మొదటి విడత లక్ష, తర్వాత 1.5 లక్షలు, 2 లక్షలు అని చెప్పడం జరిగింది. కానీ అందులో 20% కూడా ఎలాంటి రైతులకు కూడా రుణమాఫీకి జరగలేదు. మా ఈ ఘట్కేసర్ సహకార బ్యాంక్ కానీ ఇక్కడ ఉన్న నేషనలైజ్డ్ బ్యాంకులు అన్నీ కూడా ఇక్కడ ఉన్న రైతులకు కానీ ఎలాంటి ఒక్కరికి కూడా రుణమాఫీ ఇక్కడ జరగలేదు. కాబట్టి గత రోజులు కూడా మేమందరం కూడా వేచి చూడడం జరిగింది. ఇప్పుడు ఫైనల్ అయినాక కావాలని అందరం కూడా రైతులందరూ ఇక్కడ పోగై ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే రేవంత్ రెడ్డి గారి రకంగా అన్ని దేవాలయాల్లో అన్ని గుళ్ళల్లో పోయి ఒట్టేసి చెప్పి అందరి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయడం జరిగింది. కాబట్టి కేసీఆర్ గారు గతంలో 10 ఏళ్ళు ఉన్నప్పుడు అతను 1 లక్ష రూపాయలు ఇస్తేనే 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ అయింది.